ఏంటి కలవాలన్నావు? త్వరగా చెప్పు సంగీత, అవతల చాలా పనులున్నాయి.
అది యశ్వంత్, ఆ,
ఏంటి త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
నీకెప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పాలి అనుకుంటున్నావు కదా, చెప్పు, అలా లాగేందుకు?
అది యాక్చువల్గా నేను
నన్ను
నేను నిన్ను లవ్ చేస్తున్నాను.
వాట్?
అవును Yashwant, I want marry you. I love you. నీతో కలిసి లైఫ్ పంచుకోవాలనుంది.
<laughs> జోక్ చాలా బాగుంది.
నేను నిజమే చెప్తున్నాను యశ్వంత్.
అసలు నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? ఫూలిష్నెస్ కాకపోతే.
అదేంటి యశ్వంత్, నేను నిన్ను ప్రేమించకూడదా?
అసలు నేను నిన్ను ప్రేమించే ప్రసక్తే లేదు. నీకు నాకు ఆడీకి ఆల్టోకున్నంత తేడా ఉంది, అర్థమైందా?
అదేంటి యశ్వంత్ అలా మాట్లాడుతున్నావేంటి? నేను చూడ్టానికి బానే ఉంటాను, బాగా చదువుకున్నాను, ఇండిపెండెంట్గా జాబ్ కూడా చేస్తున్నాను, నాకు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు, పద్ధతిగా ఉంటాను యశ్వంత్.
<laughs> చూసావా, ఇదే నా ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం?
నువ్వు వేసుకున్న డ్రెస్ చూడు ఎంత ఓల్డ్గా ఉందో. నిన్ను చూస్తేనే చెప్పొచ్చు నువ్వు లో క్లాస్ అని.
నాకు ఇలా చుడిదార్ వేసుకోవడమే ఇష్టం, అంతేకాని నా డ్రెస్ చూసి నన్ను ఎలా జడ్జ్ చేస్తావు?
మన డ్రెస్సింగ్ సెన్స్ బట్టి మన క్యారెక్టర్ జడ్జ్ చేయగలుగుతాం. నీలా డ్రెస్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడు నారో మైండెడ్గా ఉంటారు.
నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు యశ్వంత్.
చూసావా, నీలాంటి వాళ్ళతో ఇదే ప్రాబ్లం. మారండి మారండి అంటే మారరు, ఇలానే వాదిస్తూ ఉంటారు. అయినా ఈ రోజుల్లో వెస్ట్రన్ డ్రెస్ వేసుకొని పార్టీలో డ్రింక్ తాగుతూ ఫ్రెండ్స్తో చిల్లౌట్ అయ్యే బ్యాచే చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటారు. ఇవన్నీ నీకు అర్థం కావు కానీ లైట్ తీసుకో.
I'm sorry.
Hey, don't be sorry, just నీ మైండ్ సెట్ మార్చుకో, సెట్ అయిపోతుంది.
నేను నీకు సారీ చెప్పలేదు, నాకు నేను చెప్పుకున్నాను.
ఎందుకు?
ఎందుకంటే నీలాంటి వేస్ట్ ఫెలోని నేను లవ్ చేశాను కాబట్టి.
Hello, mind your words,
అది నేను నీకు చెప్పాలరా narrow minded fellow.
you are crossing your limits. నేను నిన్నొక్కసారి నారో మైండెడ్ అన్నందుకే నీకంత కోపం వచ్చిందే. మరి నేను వేసుకున్న డ్రెస్ని బట్టి నువ్వు నా క్యారెక్టర్ జడ్జ్ చేసావే, నాకెంత కోపం రావాలి?
షటప్.
చూడు సంగీత.
నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు విను. ఒక అమ్మాయి ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని డ్రింకింగ్ స్మోకింగ్ చేయకుండా ఉంది అంటే తను నారో మైండెడ్ గర్ల్ కాదు, అది తన పర్సనల్ చాయిస్. వెస్టర్న్ డ్రెస్ వేసుకొని పార్టీస్ అని పబ్స్ అని తిరిగిన వాళ్ళందరూ బ్రాడ్ మైండెడ్ అని కూడా చెప్పలేం. It's way of living. ఇలా అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చూసి జడ్జ్ చేసే నీలాంటి వాళ్ళే అస్సలైన narrow minded fellows.
Cool Sangeetha.
నేను చెప్పిన దానికి నువ్వు కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు.
నేనేం ఓవర్గా రియాక్ట్ అవ్వట్లేదు, నువ్వే నిజాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు. నీలాంటి వాణ్ణి లవ్ చేసినందుకు నా మీద నాకే సిగ్గుగా ఉంది. ఎనీవేస్, నీ క్యారెక్టర్ నాకు ముందుగానే తెలిసినందుకు I'm very lucky. You just carry on with your narrow minded ideas.
Hey Sangeetha, I'm sorry.
Hey, don't be sorry. నీకు నాకు ఆడీకి ఆల్టోకి ఉన్నంత తేడా ఉంది. నీకు నాకు అస్సలు సెట్ అవ్వదు. అండ్ ఇంకో విషయం యశ్వంత్, నాకు తెలిసిన సైకాలజిస్ట్ ఒకరున్నారు, సజెస్ట్ చేస్తా, కావాలంటే వెళ్ళి కలు. నీ నారో మైండ్ కొంచెం బ్రాడ్ అవుతుందేమో చూద్దాం.
సంగీత, సంగీత, ఛ, తప్పు చేశాను.